ఓడిపోయింది.
యాంటీ ఇంకంబెన్సీ ఉంటే, ఎక్కువుంటే ఓటింగ్ పర్సెంటేజ్ పెరుగుతది అనే దానికైనా ఒక ప్రామాణికం ఉందా? అలా అనుకోవచ్చా?
ఆంధ్రప్రదేశ్లో మాత్రం మీకు యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నా ఏదున్నా ఓటర్ ఎక్కువగా ఓటేస్తాడు.
హుహు.
మన దగ్గర గ్రామీణ ప్రాంత ఓటరు ఓటింగ్ ఎక్కువ వేస్తాడు.
హ్మ్. హ్మ్.
పట్టణ ప్రాంత ఓటర్ కూడా ఓటింగ్. ఇప్పుడు మీరు హైదరాబాదు బెంగళూరు తరహాలో మన బెజవాడ గుంటూరు ఉండదు, అబ్జర్వ్ చేయండి.
హ్మ్. అవును.
బెజవాడ గుంటూరు వైజాగ్లో మరి అంత దారుణంగా ఉండదు.
హ్మ్.
ఇక్కడ కూడా ఆ రూరల్తో పోల్చుకుంటే అర్బన్ ఓటర్ బెటర్.
హ్మ్.
ఇది అర్బన్ ఓటర్ కొంచెం తక్కువ, రూరల్ ఓటర్ బెటర్.
హ్మ్. హ్మ్.
డెబ్బై ఎనభై శాతం మంది ఓట్లేస్తారు.
అవును. అవును. రూరల్ ఓటింగే.
అర్బన్లోకి వచ్చేటప్పటికి అరవై అరవై ఐదే ఉంటుంది.
హ్మ్.
బట్ అక్కడ నలభై ఐదు యాభైలతో పోల్చుకుంటే ఇక్కడ బెటర్.
హ్మ్. అవును.
అది తేడా.
కానీ అర్బన్ ఓటింగ్ పెరిగింది అంటే, అర్బన్ ఓటర్లు బయటకొచ్చి గతంతో పోలిస్తే ఎక్కువ ఓట్లేసారు అంటే, అధికార పక్షానికి డేంజర్ బెల్సా? ప్రతిపక్షానికి డేంజర్ బెల్సా?
అధికార పక్షానికి డేంజర్ అంటే అక్కడ jagan కి డేంజర్, అధికార పక్షం అనడానికి కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సంక్షేమ పథకాల సిస్టమ్ని అధికార పక్ష అదే ఈ అర్బన్ ఓటరు యాక్సెప్ట్ చేయడు, నచ్చదు.
యాక్సెప్ట్ చేయరు. అవును. హ్మ్.
ఇంకోటి ఈ వ్యవహార శైలి, ఈ భాష, మన కొడాలి నాని లాంటి వాళ్ళ ప్రవర్తన, ఇది అర్బన్ ఓటర్కి నచ్చదు.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, అంటే ఫార్ములా ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది, ఒక కోటి అరవై ఐదు లక్షల కుటుంబాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో యాజ్ యాజ్ ఆఫ్ now కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం ఎనభై ఐదు లక్షల కుటుంబాలు పేదరికానికి ఈ బెనిఫిట్స్ పొందడానికి అర్హులు.
హ్మ్.
వాళ్ళు ఇచ్చే రేషను అది ఎనభై ఐదు లక్షల కుటుంబాలకి.
హ్మ్.
మిగతా మనం ఇస్తున్నది రాష్ట్రం ఎంత ఇస్తున్నది అంటే ఒక కోటి నలభై ఐదు లక్షలు.
హ్మ్.
అంటే ఎనభై ఐదు లక్షలు ఒక కోటి నలభై ఐదు లక్షలు అంటే ఎంత వచ్చింది? అరవై లక్షల కుటుంబాలు.
హ్మ్.
ఈ అరవై లక్షల కుటుంబాలు మధ్యతరగతి.
హ్మ్.
కానీ వీళ్ళు